ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళతో మనకి నేరుగా ముఖపరిచయం అంటే మనిషి మనిషి మనం కలుసుకోం కానీ వాళ్ళంటే మనకి ఎంతో అభిమానం ఉంటుంది. అయితే వాళ్ళు ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోతుంటే ఎంతో బాధగా అనిపిస్తుంటుంది. అయ్యో, ఈ సినిమాలో నటించిన వ్యక్తి లేదా ఆ సినిమాలో పాడిన వ్యక్తి ఇలా వెళ్ళిపోతున్నారా అంటూ ఎంతో బాధగా, ఒక రకంగా చెప్పాలంటే చాలా విషాదంగా అనిపిస్తుంటుంది. అయితే దక్షిణాదికి ప్రముఖ నటుడైన రాజేష్ చనిపోయారు. గురువారం నాడు ఆయన కన్నుమూశారు. ఆరోగ్య సమస్యలతో ఆయన తుది శ్వాస విడిచారు. 5 దశాబ్దాల కాలంలో ఆయన 150కు పైగానే చిత్రాలు నటించారు. మనం చూసినట్టయితే ఒకప్పుడు తమిళ సినిమాలు బాగా తెలుగులో డబ్ అయ్యేవి. ఆ సినిమాల్లో ఆయన చాలా సుపరిచితం. ఈ జనరేషన్ కాదు కానీ 70లో పుట్టిన వాళ్ళు కానీ లేకపోతే 80లో పుట్టిన వాళ్ళు కూడా కొంతవరకు ఈయనని కనీసం ఒక విలన్ గానో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానో చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజేష్ గారి మరణం వల్ల కోలీవుడ్ సంతాపాన్ని ప్రకటించింది. ఇప్పటికే నటీమణులందరూ కూడా చాలా ఆయన మృతి పట్ల చాలా ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేశారు. ముఖ్యంగా నిర్మాత రాధిక గారు, అంటే మన హీరోయిన్ రాధిక గారు కానీ, లేదా హీరోయిన్ కీర్తి సురేష్ గారు కానీ, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, ఆయనందరూ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అయితే ఆయన గుండెపోటుతో మరణించారనమాట. ముఖ్యంగా ఆయన 1974లో ఆయన ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన రియల్ లైఫ్ని స్టార్ట్ చేశారు సినిమాలో. తర్వాత హోటల్స్, రియల్ ఎస్టేట్స్ అంటూ వ్యాపారంలో దిగారు. అయితే రాజేష్ మరణ వార్త తెలుసుకుని ఎంతో షాక్కి గురయ్యారు తమిళ ఇండస్ట్రీ వాళ్ళు ముఖ్యంగా. ఎందుకనంటే 14 ఏళ్ల తర్వాత ఆయన ఒక అవార్డుని అయితే తీసుకున్నారు. ఇక రజనీకాంత్ గారు కానీ, హీరో ధనుష్ కానీ, మొత్తం తమిళ ఇండస్ట్రీ అంతా కూడా. అలాగే తెలుగులో కూడా ఆయన ఎన్నో సినిమాలు కొంతమందితో పనిచేశారు. ముఖ్యంగా మన పాత డైరెక్టర్లతో కూడా, అంటే మణిరత్నం గారు కానీ ఇట్లాగా. సో వాళ్ళందరూ కూడా ఇటువంటి గొప్ప నటుడు చనిపోయినందుకు చాలా బాధగా ఉందని చెప్పుకుంటూ వచ్చారు. ఆయన కేవలం ఆర్టిస్ట్ మాత్రమే కాదండి, డబ్బింగ్ ఆర్టిస్ట్, హీరో, రైటర్, ఒకానొక దశలో ఆయన ప్రొడ్యూసర్, బుల్లితెర మీద కూడా ఆయన ఎన్నో ప్రాజెక్ట్స్ చేశారు. ఆయన ఆత్మ శాంతించాలని మనందరం కోరుకుందాం.